నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ PS Narayana గారు రచించిన నమ్మకం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ అనిల్ అవార్డు బహుమతి పొంది స్వాతి మాసపత్రికలో అక్టోబర్ 2006లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నేను సత్తెనపల్లికి వెళ్ళవలసిన అవసరం ఏర్పడిన మరుక్షణంలోనే నా కళ్ల ముందు మెదిలిన వ్యక్తులు ఇద్దరు. అందులో మొదటి వ్యక్తి తల చెడిన 60 ఏళ్ల పూటకూళ్ళమ్మ విశాలాక్షమ్మ గారైతే, రెండో వ్యక్తి అదే ఇంట్లో భోజన సమయంలో పరిచయమైన నా వయసులోనే ఉన్న తెలుగు మాస్టారు రమాకాంతరావు. ఇద్దరం త్వరలోనే ఆప్తులమయ్యాం. మొదటి ఆమె చక్కని ఇంటి భోజనంతో నన్ను ఆకట్టుకోగా, రమాకాంతరావు మితభాషిత్వము నెమ్మదితనము నన్ను అతడికి దగ్గరవాణ్ణి చేశాయి. నేను ఆ ఊళ్ళో పనిచేసింది సరిగ్గా సంవత్సరం పాటు. నాకు అప్పటికే పెళ్ళైనా సంసారం పెట్టలేని స్థితి. చేస్తున్న ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా అనేది ఒక కారణమైతే, నా భార్య కమల పెళ్ళైన 3 నెలలకే తల్లి అయ్యే సూచనలతో తల్లి పంచన చేరడం మరో కారణం. ఉదయం 8 గంటలకు విజయవాడలో మాచర్ల బస్సు ఎక్కాను. తిరిగి 3 సంవత్సరాల తర్వాత ఆ ఊరు వెళ్తున్నాను అనుకుంటే అటు ఆదుర్ద ఇటు భయము కూడా కలుగుతున్నాయి. ఎరువులు పంపిణీ చేసే మా కంపెనీకి సత్తెనపల్లిలో ఓ పార్టీ నుండి డబ్బు రావాలి. 6 నెలలుగా బాకీ. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇదిగో అదిగో అంటున్నాడే గాని డబ్బు జమ చేయటం లేదు. అది తేల్చుకోవటానికే నేను బయలుదేరింది. 2 గంటల ప్రయాణం. 10 గంటల కల్లా అక్కడికి వెళ్తే ఆ డీలర్ని పట్టుకుని డబ్బు విషయం గట్టిగా మాట్లాడి తేల్చుకోవటం, డబ్బిస్తే బ్యాంకుకు వెళ్ళి కంపెనీ పేరున్న డీడీ తీసుకోవటం అంతా ఓ గంట పని. ఆ పైన విశాలాక్షమ్మ గారింటికి వెళ్ళి ఆమెను పలకరించి భోజనం చేసి రమాకాంతరావు దగ్గరికి వెళ్ళటం. రమాకాంతరావును చూడాలనే కోరిక మనసునంతా ఆవరించి ఉన్నా అది సాధ్యమేనా అనే ప్రశ్న నన్ను ఉక్కిరి బిక్కిరి చేయసాగింది. బస్సు మంగళగిరి ప్రవేశిస్తూ ఉండగానే కనపడిన నరసింహస్వామి గుడి గాలి గోపురాన్ని, ఆ పైన కొండ మీద పానకాల స్వామి గుడిని చూస్తూ మనసులోనే ప్రార్థించాను. రమాకాంతరావు బ్రతికే ఉండాలి, అతడితో నేను మాట్లాడాలి, అతడిని ఆప్యాయంగా నా గుండెలకు హత్తుకోవాలి అని. అసలు అతడి గురించి నా ఆలోచన వస్తేనే నా గుండె దడదడలాడుతుంది, మనసునంతా కంపింపు చేస్తుంది. రమాకాంతరావు ఎలా ఉన్నాడో, రమాకాంతరావు బ్రతికే ఉంటాడు అనేది నా గాఢ విశ్వాసం. అతడు బ్రతికుండాలి.
ఏ పనైనా సానుకూలం అవుతుంది అనుకుంటేనే అది అవుతుంది అని మా తాతయ్య జీవించి ఉన్నంతకాలం చెప్పిన హితవచనం. మనిషి సంకల్ప ప్రభావం ఆ పని మీద తప్పకుండా ఉంటుంది అనేది మా తాతయ్య గాఢ నమ్మకం. నా ఆలోచనలు రమాకాంతరావు చుట్టూ వలయాల్లా తిరుగుతున్నాయి. అతడు నాకంటే సంవత్సరం చిన్నవాడు. ఎప్పుడూ ముభావంగా ఉండే మాట నిజమే, కానీ ఈ మధ్య మరీ పలుకే బంగారమా అన్నంతగా పెదవులు విప్పటం కూడా మానేశాడు. అప్పటికీ ఓ రోజు అడిగాను, ఏమిటి మాస్టారు కొంపతీసి పెళ్లి చేసుకోబోతున్నారా ఏమిటి? మరేదో ప్రపంచంలో తిరుగుతున్నట్టుగా పరిసరాలనే మర్చిపోయి మీ ఆలోచనలోనే మీరు మౌనంగా కూర్చుంటున్నారు అన్నాను జోక్ చేస్తున్నట్లుగా, అతన్ని నవ్వించాలి అన్న ఆతృతతో. అతడు బిక్కుబిక్కుమంటూ నా మొహంలోకి చూశాడు. ఎన్ని చతుర సంభాషణలు జరిపినా అతడు నవ్వడనేది అతడితో పరిచయమైన కొద్ది కాలంలోనే నాకు అవగతమైంది. కానీ మరీ ఇంతగా బిగుసుకుపోయి కూర్చుంటాడని ఊహించలేదు. బహుశా అతడు ఏదైనా సమస్యతో సతమతం అవుతున్నాడేమో. మాట మారుస్తూ మీ స్వగ్రామం ఏది అని అడిగాను. పూటకుళ్ళమ్మ ఇంట్లో భోజనం చేస్తున్నాడు అంటే అతడిది ఈ ఊరు కాదని అర్థమవుతూనే ఉంది. సిరిపురం అన్నాడు. మీతో పరిచయమై 3 నెలలైనా లొడలొడ వాగేస్తూ నా గురించి నేను చెప్పడమే గాని నోరు తెరిస్తే మీరు దాచుకున్న ముత్యాలన్నీ ఎక్కడ జారిపోతాయో అన్నట్లుగా మీరు మాత్రం పెదాలే విప్పటం లేదు అన్నాను నవ్వుతూ. అంతకుముందు ఒకరోజు రాత్రిపూట మేమిద్దరమే కూర్చుని భోజనం చేస్తున్న సమయంలో, మనం ఏదైనా ఘనకార్యం చేసుంటే మన గురించి మనం గొప్పగా చెప్పుకోవాలి. అందరిలాగానే నేను పుట్టాను, అందరిలాగానే పెరిగాను, అందరిలాగానే చదివి నేను బ్రతకటానికి అనేదానికంటే మా వాళ్ళు నేను ఉన్నంతకాలమైనా తిండికి ఇబ్బంది పడకుండా 4 రూపాయల సంపాదనకై ఈ కొలువు చేస్తున్నాను అన్నాడు. అతడి మాటల్లో నేను నిరాశ నన్ను వివసుణ్ణి చేసింది. అతడిలో ఏదో బాధ ఉంది. ఆ బాధతోనే అతడు అతలాకుతలం అవుతున్నాడు అనేది సత్యం. అతడిలో ఏదో బాధ ఉంది. ఆ బాధతోనే అతడు అతలాకుతలం అవుతున్నాడు అనేది సత్యం. నేను రెట్టిస్తే అది అతన్ని మరింతగా కృంగదీయొచ్చు. భోజనం చేసి బయటకు వచ్చాము. 9 గంటలైంది. అమావాస్య చీకట్లో రోడ్ల మీద గుడ్డి దీపాలు కూడా దేదీప్యమానంగా వెలిగిపోతున్నట్లే ఉన్నాయి. ఆకాశం చిల్లులు పడిందా అన్నట్లుగా నక్షత్రాలు. విశాలాక్షమ్మ గారి చేతి రుచికరమైన భోజనం చేసిన తర్వాత తాంబూల చరవణం మరింత ఆనందాన్నిస్తుంది. మీరు ఈవేళ కిళ్ళి వేసుకోవాలి. మనిద్దరం కలిసి రాత్రిపూట తీరిగ్గా కూర్చుని భోజనం చేయటమే అరుదు. మధ్యాహ్నం పూట ఆ నిర్ణీత సమయంలో హడావుడిగా 4 మెతుకులు తిని తిరిగి ఉద్యోగానికి పరిగెత్తడంతోనే సరిపోతుంది అన్నాను. ఆహా వద్దండి, నాకు అలవాట్లేదు అన్నాడు. అలవాటు అయ్యేందుకేముంది, ఇదేమన్నా బ్రహ్మ విద్య?
అని కాదు నా ఉద్దేశం, అలవాటు లేని దానికి మీ చేత 2 రూపాయలు ఖర్చు పెట్టించడం అవసరమా అని అన్నాడు. నాకు పట్టుదల పెరిగింది. ఊహు, ఈరోజు మీరు కిళ్ళి వేసుకోవాల్సిందే. సిగరెట్ అంటారా, నేను ఒత్తిడి చేయను, అదొక దురలవాటు, మీకెందుకు అంటగట్టాలి అన్నాను. అతడు ఎంత వద్దన్నా వినకుండా 2 కిళ్ళీలు కట్టించి అతనికి ఒకటి ఇచ్చాను. వెళ్దాం పదండి, ఇక్కడకు మా గది దగ్గరే, కూర్చుని కబుర్లు చెప్పుకుందాం సిగరెట్ ముట్టిస్తూ అన్నాను. అతడు ఏ కళనున్నాడో నేను ఆ మాట అనగానే నా వెంటొచ్చాడు. మీ నాన్నగారు ఏం చేస్తూ ఉంటారు అడిగాను. వ్యవసాయమే. మాకున్న కొద్ది పొలమే కాకుండా తెలిసిన వాళ్ళవి మరొక 2 ఎకరాలు తీసుకుని కౌలుకు చేస్తూ ఉండేవారు. 4 ఏళ్లయింది పోయి అన్నాడు దిగులుగా మొహం పెట్టి. మనిషికి మనిషికి నడుమ ఆప్యాయత కొన్ని విషయాల్లో సామ్యం ఉంటేనే పెరుగుతుందేమో. నాకు మా నాన్న చిన్నతనంలోనే పోయాడు. జీవితానికి దారి చూపవలసిన ముఖ్యమైన వ్యక్తి లేకపోవటం ఎంత బాధాకరమైన విషయమో నాకు స్వానుభవమే. అనునయిస్తున్నట్లుగా అతడి చేతి మీద చేయి వేశాను. అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అన్నాను. నాకు 2 తమ్ముళ్ళున్నారు, ఒక చెల్లెలుంది చెప్పాడు. చదువుకుంటున్నారా వాళ్ళు? చదువుకుంటున్నారు. ఆ పైన వ్యవసాయంలోనూ సాయంగా ఉంటారు. నేనేదో గొప్పవాణ్ణి అవ్వాలని, ఉద్యోగం చేయాలని మా నాన్న ఎంతగానో అభిలషించాడు. కానీ నేను చేస్తున్న ఈ చిన్న ఉద్యోగమైనా చూడకుండానే ఆయన కన్ను మూశాడు. అతడి మాట తీరు నాకు జాలేసింది. విషాదకర జీవితం అంటేనే చాలా బరువైంది. నా గదిలో ఇద్దరం చాప పరుచుకుని కూర్చున్నాము. నా సంపాదన ఇంటిల్లిపాదిని పోషిస్తున్నది అని చెప్పలేను, కానీ ఇంట్లో ప్రతి పూట తిండికి వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా గడిచిపోతున్నది అన్నాడు పేలవంగా నవ్వుతూనే. ఓ నిట్టూర్పు విడిచాడు. అయినా అది ఇంకెన్ని రోజులు ఇలా నడుస్తుందో తెలియకుండా ఉంది అన్నాడు ముఖమంతా నల్లబడగా దిగులుగా. అదేంటండి, స్కూల్ టీచర్ ఉద్యోగానికి ఏమిటి? ఈ స్కూలు కాకపోతే మరొక స్కూలు, దీనికి తోడు మరొక 4 పిల్లలకు ఇంటి దగ్గర ట్యూషన్ చెప్పుకుంటే కావలసినంత డబ్బు. అసలు మన చేతిలో విద్యను 10 మందికి పంచిపెట్టడమే ఓ ఉన్నతమైన ఆశయం అన్నాను. అది కాదు నా బాధ. అతడు మరింత కృంగిపోతున్నాడా అనిపించింది ఆ మాట అంటున్నప్పుడు. నేను అనునయంగా అతడి భుజం మీద చేయి వేసి, ప్రతి మనిషికి కొన్ని ఈతి బాధలుంటాయి. చిన్నదో పెద్దదో 4 రాళ్లు దొరికే ఉద్యోగం ఉంది, కాస్త కుస్తో పొలం ఉంది. బహుశా మీ ఊళ్ళో మీ కుటుంబం ఏ దిగులు లేకుండా ఉండేటందుకు చిన్నదైనా సొంత గూడంటూ ఉండుండొచ్చు. ఇక హాయిగా నచ్చిన ఓ అమ్మాయిని సహధర్మచారిణిగా తెచ్చుకున్నారంటే ఆ ఆనందమే వేరు.
కానీ నాలాగా మాత్రం పొరపాటు పని చేయొద్దు. జీవితాన్ని మీ ఇద్దరే ఆనందంగా అనుభవించేలా మీ నడుమకు మరో మనిషిని 2 ఏళ్ల దాకా ఆహ్వానించొద్దు. నా తొందరపాటు వల్ల మా వివాహమే సంవత్సరం దాటకపోయినా మా ఆవిడ మరొక 6 నెలల్లో పిల్లనో పిల్లవాడినో ఎత్తుకొస్తానంటూ పుట్టింటికి చేరిపోయింది అన్నాను పకపక నవ్వుతూ. నాకు ఆ దిగులు లేదులేండి, అసలు నేను వివాహం చేసుకునే అవసరమే రాకపోవచ్చు అన్నాడు మెల్లిగా. అదే అదాటుగా తలెత్తి అతని మొహంలోకి చూశాను. అతడు శూన్యంలోకి చూస్తున్నట్లుగా నలువైపులా పిచ్చి చూపులు చూడసాగాడు. అతని ముఖం తెల్లగా పాలిపోతున్నది. అసలే చిన్నవైన కళ్ళు మరింత చిన్నవై నీటితో నిండిపోతున్నాయి. అతడు ఎంత బిగపట్టుకున్నా దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నట్లుగా రెండు చేతుల్ని ముఖానికి అడ్డు పెట్టుకుని ముందుకు వాలిపోతున్నాడు. అతడు కోలుకోలేని అనారోగ్యంతో బాధపడటం లేదు కదా అనుకున్నాను. వడివడిగా అతడి రెండు భుజాలు పట్టుకుని ఏమైంది ఏమైందండి అన్నాను కంగారుగా. అతడు ఒక్కసారిగా ఏడవటం మొదలుపెట్టాడు, నన్ను మరింతగా విచలితుణ్ణి చేస్తూ. తర్వాత 2 నిమిషాల్లోనే తనను తాను నిగ్రహించుకుంటున్నట్టుగా చటుక్కున తలెత్తాడు. కొయ్యలా బిగుసుకుపోతున్నట్లుగా నిటారుగా కూర్చున్నాడు. మా కుటుంబానికి దేవుడిచ్చిన శాపం ఒకటి ఉంది. గత 3-4 తరాలుగా మేము అనుభవిస్తూనే ఉన్నాము. మా ఇంటి పెద్ద కొడుక్కి తన 25వ ఏటే 100 ఏళ్లు నిండిపోతున్నాయి. నేను వచ్చే వారం ఈ రోజున 25వ ఏట కాలు పెట్టబోతున్నాను. అతడు బావురుమంటూ నా ఒళ్ళు వాలిపోయాడు. నా బ్రతుకు రోజుల్లోకి వచ్చింది మాస్టారు అన్నాడు. అతని మాటలు వింటూనే గుండె ఆగిపోతున్నదా అన్నంతగా బిగుసుకుపోయాను. నాకు నోరు పెగలటమే లేదు. ఇదెక్కడి నిజం? తట్టుకోలేకపోయాను అతని మాటలకు. కానీ నేను డీలా పడిపోతే అతడు మరింతగా కృంగిపోతాడు, మరింతగా విలపిస్తాడు, మరింతగా ఆ భయంతో దిగులుతో గుండెను బద్దలు చేసుకుంటాడు అనే నిజం నన్ను వెన్నుతట్టు చెప్పింది. క్షణంలో నన్ను నేను నిగ్రహించుకుంటూ అతన్ని నా ఒళ్ళో నుంచి పైకెత్తాను. ఎవరు చెప్పారు ఈ అర్థం లేని మాటలు మీకు అన్నాను విసురుగా చిరాగ్గా, అదంతా ట్రాష్ అన్నట్లుగా. చరిత్ర చెప్తోంది మాస్టారు. చరిత్ర లక్ష చెప్తుంది, నమ్మేయటమేనా? అవన్నీ ఎందుకు పనికిరాని మూఢనమ్మకాలు. ఒకళ్ళు చచ్చుంటే మిగతా వాళ్ళు ఆ భయంతో చచ్చుంటారు. అసలు వాళ్ళు ఏ కారణంతో చచ్చిపోయారో మీకు తెలుసా? తెలీదు. ఏ రోగం వచ్చి చచ్చారో తెలుసా? అది తెలీదు. మీకు వాళ్ళు చావటం ఒక్కటే తెలుసు. అది మిడిమిడి జ్ఞానంతో మీ పెద్దవాళ్ళు కథలల్లి చెప్పబట్టి. ఆ రోజుల్లో మనుషులు రోగాలు వచ్చినప్పుడు వైద్యుల్ని మందుల్ని కాదు నమ్ముకుంది, గుళ్లను మంత్రగాళ్లను మంత్రాలను. అతనికి నా మాటలు చెవికెక్కటం లేదేమో అనిపించేలా ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు.
రమాకాంతరావు, నువ్వు చదువుకున్నవాడివి, నలుగురికి చదువు చెప్తున్నవాడివి. నువ్వు ఇలాంటి వాటిని నమ్ముతున్నావంటే నాకు చాలా బాధగా ఉంది. ఒక్కటి చెప్పు, మీ కుటుంబంలో ఇలా చనిపోయిన వాళ్ళంతా ఏమైనా చదువుకున్నారా? అడిగాను. అతను తల అడ్డంగా ఊపాడు, చదువుకుని ఉండరు అన్నట్లుగా. నాకు అతని సమాధానం మరింత బలాన్నిచ్చింది. ఏ తరంలోనూ మీ ఇంట్లో చదువుకున్న వాళ్ళు లేరు, మరి అలా జరగకుండా నీకు చదువు ఎలా అబ్బింది? అంటే నువ్వు చరిత్రను తిరగరాసావన్నమాటే కదా. ఇంకా నీకు ఆ చావు భయం మాత్రం దేనికి? అతడు నా మాటలకు బొమ్మలా బిగుసుకుపోయి కళ్ళు అప్పగించి నా వంకే చూస్తున్నాడు. నాకు మరింత ఊపొచ్చింది. అంటే వాళ్ళు పిచ్చి పిచ్చి నమ్మకాలతో ధైర్యం కోల్పోయి చచ్చారు. నిన్ను నీ చదువు బ్రతికిస్తుంది. లేచి అదిగో అక్కడ బకెట్లో నీళ్లున్నాయి, వెళ్ళి మొహం కడుక్కునరా, బయటకు వెళ్ళి కాస్త టీ తాగొద్దాం అన్నాను. వద్దండి అన్నాడు. అతడిలోని మృత్యుభయం నా నాలుగు మాటలతోనే పోదని నాకు తెలుసు. అందుకే చిన్నగా నవ్వాను. ఓహో, పద వెళ్దాం, నేను చెప్తున్నాను కదా, నువ్వు నూరేళ్లు బ్రతుకుతావు. అనవసరంగా వెధవ ఆలోచనలతో బుర్ర పాడు చేసుకోబోకు. నా మాటలు అతడికి అంత త్వరగా ధైర్యాన్ని నమ్మకాన్ని ఇవ్వవని తెలిసినా అతడు లేచి బయటకు వెళ్ళటానికి ఉద్యుక్తుడవటం నాకు తృప్తినిచ్చింది. రాత్రి 10 గంటలప్పుడు అతన్ని అతడి గది దగ్గర దించి నా గదిలోకి వచ్చినా నా చెవుల్లో అతడి మాటలు, అతడి రోదనా స్వరమే ప్రతిధ్వనిస్తున్నాయి. బ్రతకను అనే అతడి వేదనే నన్ను అతలాకుతలం చేస్తున్నది. ఆ రాత్రి అతడి జాలి చూపులు నన్ను నిద్రపోనీలేదు. మరునాడు అదే తీరు, అదే దిగులు ముఖం, అవే తడుస్తున్న కళ్ళు. అతడి నెత్తి మీద యముడు కూర్చుని అతడి మెడకు పాశాన్ని బిగించి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడా అనిపిస్తోంది నాకు అతన్ని చూస్తూ ఉంటే. 2 రోజులు చూశాను, 3 రోజులు చూశాను. నేను ఎన్ని ధైర్య వచనాలు పలికినా అతడిలో నేను ఆశించిన మార్పు రావటం లేదనేది నాకు అర్థమవుతున్నది. నిజమే, చావు భయం అనుభవించేవాడికి తెలుస్తుంది. మనం ఎంత చెప్పినా అవి పైపై మాటల్లాగానే ఉండి అతడిలోని భయం వాటిని మింగేస్తుంటుంది. ఒక పని చేద్దాం, ఇక నిన్ను ఖాళీగా ఉండనీయను నేను. స్కూల్ ఉన్నంతసేపు స్కూలు, లేకపోతే నాతోనే ఉండాలి. మనమే బయట ఎక్కడైనా కబుర్లు చెప్పుకుంటూ హాయిగా తిరుగుదాం, సినిమాలకు వెళ్దాం, దేవాలయాలకు వెళ్ళి ఆధ్యాత్మిక చింతనలో మిగతా బాధలను మర్చిపోదాం. ముందు నువ్వు ఇప్పుడున్న ఈ తడికల గదిని వదిలేసి నా దగ్గరకు వచ్చేసేయి. పనిలేని బుర్రే దారిని పోయే పిశాచాలన్నింటినీ పిలిచి నెత్తికెక్కించుకుంటుంది అన్నాను. అతడు నాకు బంధువు కాదు, చిన్ననాటి స్నేహితుడు కాదు. ఎన్నో సంవత్సరాల అనుబంధము మా మధ్య లేదు. నిన్నగాక మొన్న పూటకోళ్ళమ్మ ఇంట్లో భోజన సమయంలో పరిచయమైన తోటి మానవుడు. కానీ నాకున్నది ఒక్కటే జాలి, తోటి మనిషి మీద జాలి, బ్రతుకు భయంతో గిలగిలలాడుతున్న మనిషి మీద జాలి. అతడి ఓ మూఢనమ్మకానికి బలవ్వకుండా బ్రతికించాలనే తపన.
వద్దండి అన్నాడు. ఎన్నిసార్లు చెప్పినా నా గదికొచ్చి నాతో పాటు ఉండటానికి అంగీకరించలేదు. కానీ నేను మాత్రం అతన్ని వదిలిపెట్టలేదు. అతన్ని అనునయిస్తూనే ఉన్నాను. నాకు దొరికిన ఖాళీ సమయాన్నంతా అతడితోనే గడుపుతున్నాను. అతడి మనసును అతడిలోని బాధ నుండి, భయం నుండి నా సాయశక్తులా దూరం చేయడానికి ప్రయత్నిస్తున్నాను. 2-3 సార్లు అతడితో అతడింటికి సిరిపురం కూడా వెళ్ళొచ్చాను, ఆ మాటలు ఈ మాటలు చెప్తూ. వాళ్ళ అమ్మ పరిస్థితి అదే. వాళ్లను ఆ ఆలోచనల నుండి దారి మళ్లించడం నా తరం కాదనిపించి నిరాశ కలుగుతుంది ఒక్కోసారి. అయినా నాకు భగవంతుడి మీద నమ్మకం ఉంది. ఆయన అమాయకులకు అన్యాయం చేయడు అనేది నా విశ్వాసం. అందుకే నా ప్రయత్నాలను నేను విరమించదలుచుకోలేదు. కానీ కాలం మన చేతిలో లేదు కదా, అలాగే పరిస్థితులు మన చేతిలో ఉండవు. నాకు విజయవాడలో మరొక మంచి ఉద్యోగం రావటం, అందున అది నా స్వగ్రామానికి దగ్గర అవ్వటం, నేను సత్తెనపల్లిని వదిలేయక తప్పలేదు. నేను ఆ ఊరును వదిలి వెళ్ళిపోతున్నానని తెలిసిన రోజున అతడు భోరున ఏడ్చాడు. నాకు ఇక దిక్కెవరు అన్నట్లుగా. ఇక నా బాధను నేనెవరికి చెప్పుకోవాలి అన్నాడు. అతడు బ్రతికి తీరాలనేది నా మనోవాంఛ అయినా నా భవిష్యత్తు నాకు ముఖ్యమే కదా. తప్పదు, అతడిని వదిలి వెళ్ళక తప్పదు. మర్నాడు వెళ్తాననగా ఆ రాత్రి అతన్ని నా గదిలో కూర్చోబెట్టుకుని చేయాల్సిన హితబోధలన్నీ చేశాను. అంత క్రితం రోజే వెళ్ళి వాళ్ళ అమ్మకు ధైర్యం చెప్పొచ్చాను. ఆ రాత్రి మా ఇద్దరికూ నిద్రలేదు. మర్నాడు ఉదయం తెల్లవారుతూ ఉండగానే నా కొద్ది సామాన్లను తీసుకుని నేను బస్సు ఎక్కి సత్తెనపల్లి వదిలేశాను. బస్టాండులో రమాకాంతరావు శోకిస్తున్న కళ్లను చూడలేనట్లుగా బస్సు బయలుదేరేటంత వరకు తల వంచుకునే కూర్చున్నాను. ఆ తర్వాత 1-2 ఉత్తరాలు నా నుండి ధైర్యవచనాలతోనూ అతడి నుండి జాలి కొలిపే నిరాశాపూరిత వాక్యాలతోనూ అటు ఇటు తిరిగాయి. కొత్త ఉద్యోగంలో కుదురుకోవటానికి పడే శ్రమలో నా బ్రతుకు నాదయ్యింది. కొత్త మనుషులు, కొత్త పరిచయాలు, కుటుంబ సమస్యలు, పుట్టింటికి పురుడు పోసుకోవటానికి వెళ్ళిన నా భార్య అనారోగ్యం నన్ను రమాకాంతరావు మీద ఆలోచనలకు కాస్తంత దూరం చేసింది. తర్వాత తర్వాత ఈ 2-3 సంవత్సరాలలో అప్పుడప్పుడు గుర్తుకొస్తున్నా అవి కొద్ది క్షణాలే. రమాకాంతరావు, అతడి బాధ కాలంతో పాటు నాకు దూరం అయ్యాయి. ఇదిగో మళ్ళీ ఇప్పుడు ఉద్యోగరీత్యా సత్తెనపల్లి వెళ్ళవలసిన అవసరం రావటంతో గతంలో అక్కడ నేను గడిపిన ప్రతి క్షణం కళ్ల ముందు కదిలింది, నా గుండె బరువెక్కేలా. సత్తెనపల్లిలో బస్సు దిగేటప్పటికి 10 గంటలయ్యింది. ఎండ మండిపోతోంది. రమాకాంతరావు గనక ఆ గండం నుంచి బయటపడి గట్టెక్కి ఉన్నట్లయితే అతన్ని పట్టుకోవటానికి నాకు రెండే మార్గాలు కనిపిస్తున్నాయి. ముందు విశాలాక్షమ్మ గారి దగ్గరకు వెళ్ళటం ఉత్తమం. ఇంకా భోజనానికి అతడు రోజు వస్తున్నాడు అంటే సమస్య తీరిపోయినట్లే. మధ్యాహ్నం అతన్ని కలవటం బహుతేలిక.
చేతిలో బ్రీఫ్ కేసుతో ఆమె ఇంటి వైపుకు వడివడిగా అడుగులు వేశాను. తిరిగి నా మనసు 3 సంవత్సరాల క్రితం నేను ఈ ఊరును వదిలి వెళ్లక ముందు పడ్డ వేదనలోకి జారిపోతోంది. ఎంత నిగ్రహించుకుంటున్నా. విశాలాక్షమ్మ గారి పెంకుటింటి ముందు ఆగాను. తలుపు తీసే ఉంది. ముందు గదిలో అప్పటికే కొందరు భోజనాలు చేస్తున్నారు. వాళ్లకు వడ్డిస్తున్న ఆమె ఒక్క క్షణం తలెత్తి చూసి ఎవరా అన్నట్లుగా కళ్ళు చికిలించింది. తర్వాత నన్ను గుర్తించినట్లుగా పెద్దగా నవ్వి, మీరా సత్యంబాబు, ఎన్నాళ్లకెన్నాళ్లకు రండి రండి అంది ముఖమంతా విశాలం చేసుకుని. బావున్నారా అన్నాను ముందుకు అడుగు వేస్తూ. బాగానే ఉన్నాను, కాళ్ళు కడుక్కోండి వడ్డిస్తాను అంది ఆత్మీయంగా. 12 గంటలకు వస్తాను గాని రమాకాంతరావు మధ్యాహ్నం భోజనానికి వస్తున్నాడా అడిగాను ఆశగా. వస్తున్నాడు అనే మాట ఆమె నోటి నుండి వినాలనేది నా అంతరంగపు కోరిక. రమాకాంతరావా? ఎవరు? కాస్త నుదురు చిట్లించి అంది. అతడి పేరే మర్చిపోయిందంటే అతడు రావటం మానేయలేదు కదా. కలవరపాటు నన్ను కుదిపింది. నాతో పాటు తిరుగుతూ ఉండేవాడు. సామాన్యంగా ఇద్దరం కలిసి ఒకే సమయంలో భోజనానికి వస్తూ ఉండేవాళ్ళం. మాట్లాడకుండా ఎప్పుడూ మౌనస్వామిలా కూర్చుంటూ ఉండేవాడు. ఏవో నోటుకొచ్చిన గుర్తులు హడావుడిగా చెప్పసాగాను. ఓ, ఆ తెలుగు మాస్టారా? లేదండి, మీరు ఈ ఊరు నుండి వెళ్ళిపోయిన తర్వాత మహా వస్తే ఓ 10-15 రోజులు వచ్చాడేమో, తర్వాత కనపడనే లేదు. ఎక్కడ తింటున్నాడో ఏమో, లేకపోతే మీలాగానే ఇక్కడ ఉద్యోగం మానేసి మరొక చోటుకి వెళ్ళాడేమో అంది ఎదురుగ్గా పీటల మీద కూర్చున్న వాళ్లకు అధరువులు మారు వడ్డిస్తూ. నా గుండె గుభేలు అన్నది. నేను చటుక్కున వెనక్కు తిరిగాను, మళ్ళీ వస్తాను అంటూ. వడివడిగా రోడ్డెక్కాను. ఎదురుగ్గా కనపడిన ఖాళీ రిక్షాని పిలిచి ఎక్కు కూర్చుంటూ ఆ రోజుల్లో అతడు పనిచేసిన స్కూలు గుర్తులు చెప్పి అక్కడికి పోనివ్వమన్నాను ఆత్రంగా. ఒక దారి మూసుకుపోయింది. ఆమె అన్నట్లుగా అతడు ఆ ఉద్యోగం మానేసి ఈ ఊరు వదిలి వెళ్ళిపోయి ఉన్నట్లయితే రెండో దారి కూడా మూసుకుపోయినట్లే. ఇక ఆఖరిగా మిగిలింది గుంటూరు వెళ్లే రైలు ఎక్కి సిరిపురం స్టేషన్లో దిగటం. టాపులేని రిక్షాలో ఆ గతుకుల రోడ్ల మీద పోవటం చాలా ఇబ్బందిగా ఉంది. పైనుంచి ఎండ చెమటలు కారుస్తూ ఉంటే ఎత్తుపల్లాల రోడ్డు శరీరాన్నంతా కుదిపేస్తుంది. దూరంగా స్కూలు, అదే స్కూలు, అదే ఆకారం, సగం వెలిసిన అక్షరాలతో కనపడి కనపడకుండా ఉన్న అదే బోర్డు. రిక్షా మీద నుంచి దూకుతున్నట్లుగా దిగి లోపలికి ఒడి ఒడిగా అడుగులు వేశాను. రమాకాంతరావు ఉండి తీరాలి, అతడు బ్రతికే ఉండాలి. నా శరీరం ఆవేశంతో ఊగిపోతున్నది. క్లాసులు జరుగుతూ ఉండటంతో పిల్లల గోల అంతగా లేదు. టీచర్ల మాటలే పెద్దగా వినపడుతున్నాయి. ఆ శబ్దాలలో మౌనస్వామి కంఠం గుర్తించటం బహు కష్టం. మెట్లెక్కుతూ పక్కగా ఉన్న హెడ్ మాస్టర్ అని బోర్డు పెట్టి ఉన్న గది వైపుకి నడిచాను. రమాకాంతరావుని గురించి చెప్పగలిగితే ఆయనే చెప్పాలి. అడుగులు వేయసాగాను ఆ గది వైపుకు ఆత్రంగా. తెరిచి ఉన్న తలుపుల గుండా లోపలికి చూశాను.
హెడ్ మాస్టర్ గారి కుర్చీలో ఓ వ్యక్తి, ఆయనకెదురుగా మరొక ఇద్దరు పెద్దగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. నాకు రమాకాంతరావు గారు అడుగుతున్న నా నోరు తెరుచుకున్నట్లే ఉండిపోయింది. నన్ను చూసి నా వైపుకు తిరిగిన ఆ ముగ్గురిలో హెడ్ మాస్టర్ కుర్చీలో కూర్చున్న వ్యక్తి రమాకాంతరావే. కాస్త లావెక్కి ఉండటంతో చూసిన క్షణంలోనే గుర్తించలేకపోయాను. అతడిని పట్టుకుని కౌగులించుకోవాలన్నంత ఆవేశంతో లోపలికి వెళ్ళాను. My God, దేవుడు నా మాట విన్నాడు. రమాకాంతరావు నన్ను చూస్తూనే దిండ్లు వేసున్న ఆ కుర్చీలో నుంచి లేచి, సత్యనారాయణరావు గారు అన్నాడు ఆనందంగా. ఎదురుగ్గా కూర్చున్న ఇద్దరు తమ హెడ్ మాస్టర్కు పరిచయమైన తామెప్పుడూ చూడని నన్ను ఎవరా అన్నట్లు విచిత్రంగా చూస్తున్నారు. ఎప్పుడు రాక ఆనందంగా అడిగాడు రమాకాంతరావు. కూర్చోండి అన్నాడు అటెండర్ కోసం బెల్లు నొక్కుతూ. ఇదే రావటం అన్నాను కూర్చుంటూ. ఆవేశంతో కూడిన ఆనందంతో తృప్తిగా అతడి వంకే చూస్తున్నాను. ఎలా ఉన్నారు? సంతోషంతో కళ్ళు తడుస్తూ ఉండగా అడిగాను. ఇలా ఉన్నాను. అతడు పకపకా నవ్వాడు. సంవత్సరం క్రితం ప్రమోషన్ కూడా ఇచ్చి నన్ను ఈ కుర్చీలో కూర్చోబెట్టారు అన్నాడు నవ్వుతూ. అతడు అంత పెద్దగా నవ్వటం ఇప్పుడే నేను చూస్తున్నది. అటెండర్ వచ్చాడు. ముందు మంచినీళ్ళు తీసుకురా, ఆ తర్వాత 4 కప్పుల కాఫీ పట్టుకురా. నేను ఈ పూట క్లాస్ తీసుకోవటం లేదని క్లాస్కు వెళ్ళి చెప్పిరా. 10 నిమిషాల్లో ఓ రిక్షా పిలుచుకురా, నేను ఇంటికి వెళ్ళొస్తాను. పాఠం అప్ప చెప్తున్నట్లుగా గడగడా చెప్పేశాడు. నేను నోరు తెరుచుకుని అతన్నే చూస్తూ ఉండిపోయాను. మా అమ్మ మిమ్మల్ని తలుచుకొని క్షణం లేదు. ఇప్పుడు మిమ్మల్ని చూస్తే ఆమెకు పండుగే. మా కాపురం అంతా ఇప్పుడు ఇక్కడే అన్నాడు ముఖమంతా విశాలం చేసుకుని నవ్వుతూ. ఆ మాట నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. నేను పెళ్లి చేసుకున్నాను, కానీ మీరు చేసిన పొరపాటే నేను చేశాను. ఆవిడగారు కాపురానికి వచ్చిన నెల రోజుల్లోనే లేడీ డాక్టర్ని చూడాల్సిన అవసరం ఏర్పరిచింది అన్నాడు మరొకసారి పెద్దగా నవ్వుతూ. నా ఉత్తరాలకు సమాధానం ఇవ్వకపోతే పోయారు, కనీసం నా పెళ్లి శుభలేఖ చూసైనా వస్తారేమోనని ఆశపడ్డాను. మా అమ్మ అయితే మరి మీరు రానందుకు అమ్మ ఎంతో నిరుత్సాహపడింది అన్నాడు. నేను ఎక్కువ రోజులు మీకు ఇచ్చిన అడ్రస్లో లేను. 3-4 ఇళ్లు మారి చివరకు మా కంపెనీకి దగ్గరగా ఉంటుందని గొల్లపూడిలో నివాసం ఏర్పరచుకున్నాను. వెళ్ళిన కొత్తల్లో మన మధ్య నడిచిన ఉత్తరాలే. ఆ తర్వాత మీ నుండి నాకు ఎలాంటి సమాచారమూ అందలేదు. నేను గనక శుభలేఖ చూసున్నట్లయితే తప్పకుండా వచ్చుండేవాణ్ణి. తర్వాత తర్వాత మరొక జీవితం, పనుల ఒత్తిడి నసుగుతున్నట్లుగా అన్నాను. బయటకు వచ్చి రిక్షాలు ఎక్కుతూ ఉండగా రమాకాంతరావు తల్లి నా కళ్ల ముందు మెదిలింది. ఆమె ఆనందంగా కృతజ్ఞతగా నా వంకే చూస్తున్నట్లుంది. నేను ఆమె చేత ఆమెకు ఎంతగా ఇష్టం లేకపోయినా దేవుడి లాంటి చనిపోయిన ఆమె భర్త మీద ఓ హేయమైన అభాండం వేయించటం నేను చేసిన ఘోరమైన నేరమే అవ్వచ్చు, కానీ అదే ఆయన జన్మనిచ్చిన అతని కొడుకుకు కొత్త జీవితం ప్రసాదించిందనేది నిజం. నేను చేసింది తప్పులా అనిపించకపోగా నా మనసుకెంత తృప్తిని కలిగిస్తోంది.
తమ వివాహం అయ్యే నాటికే ఆయనకు మరొక స్త్రీతో సాంగత్యం ఏర్పడిందని, తన భర్తకు పెద్ద కొడుకైన అతడు 25వ ఏట మరణించినట్లుగా తనకు ఇప్పుడే తెలిసిందని రమాకాంతరావుకి అతడి తల్లి చేత మరీ చెప్పించాను. నా ప్రయోగం సఫలమైంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.